నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వరద మనకి కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మనకి విజయవాడలో ఫ్లడ్స్ రావడం, చాలామంది మరణించడం, ఆస్తి నష్టం, హృదయ విదాకరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవడం జరిగింది. ఆ సందర్భంలో రాజకీయ నాయకులు ఆరోపణలు, ప్రత్యారోపణలు వీటితో కాలం గడిపింది. ఆ సందర్భంలో కేంద్ర ప్రభుత్వం కూడా మన రాష్ట్రానికి ఆర్థిక సహాయం చేస్తానని చెప్పడం, చేయడం కూడా జరిగింది. అయితే ఆ సందర్భంలో కేంద్రం బుడమేరు వరద సాయం కింద గతంలో 1036 కోట్లు ఇస్తుంది అని రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్పింది. దాంతో ఎంతెంత ఖర్చు పెట్టారు, ఆ సందర్భంలో అగ్గిపెట్టెలో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారని ఒక ట్రోల్స్ కూడా చేయడం జరిగింది. సరే, దాంట్లో వాస్తవాలు ఏంటి, అవాస్తవాలు ఏంటి అనేది పక్కన పెడితే, కేంద్రం బుడమేరు వరద సాయం క్రిందట గతంలో 1036 కోట్లు సాయం చేస్తామని చెప్తే, ఇప్పుడు తాజాగా 608 కోట్లు మాత్రం ఇవ్వడం జరిగింది. సిఎంఆర్ఎఫ్ కింద చేసినటువంటి దాతల యొక్క సహాయం వచ్చేసి 450 కోట్లు, మొత్తం 2094 కోట్లు. మరి ప్రజలకు నష్టపోయినటువంటి ఈ వరద బాధితులకు 602 కోట్లే నష్టపరిహారం ఇచ్చారు అన్నది తాజా లెక్కల ప్రకారం. ఆ రోజు మనకేం చెప్పున్నారు, 1036 కోట్లు ఇచ్చారు, తర్వాత 608 కోట్లు రిలీజ్ చేస్తున్నారు, సిఎంఆర్ఎఫ్ కింద వచ్చి 450 కోట్లు, అంటే మొత్తం 2094 కోట్లు వరద బాధితుల కోసం వెచ్చించాము అని అన్నది ఆ రోజు చెప్పినటువంటి మాట. మరి తాజాగా ఉన్నటువంటి అంశం ఏంటంటే 602 కోట్లు మాత్రమే ఇదైపోయింది, మరి మిగతా డబ్బులు ఎక్కడికి వెళ్ళావి అన్నది రాజకీయ నాయకుల యొక్క ఆలోచన. దానికి సంబంధించిన స్టేట్మెంట్ కూడా నేను యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇది పత్రికలో వచ్చినటువంటి అంశానికి ఒకసారి చూద్దాం. ఇదే వరదలు తెలంగాణలో రాలేదా అంటే వచ్చినాయి. వాళ్ళకు కూడా దాదాపు 200 నుంచి 230 కోట్ల వరకు కేంద్ర ప్రభుత్వం సహాయం చేసినటువంటి మాట వాస్తవం. అయితే మన రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సినటువంటి దానికంటే కూడా ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అంటే తక్కువ వచ్చిందనే మనం అనుకోవాలి. కేంద్ర హోంశాఖ ఆంధ్రప్రదేశ్కు 608.08 కోట్ల రూపాయలను, తెలంగాణకు 271.75 కోట్ల రూపాయలను వరద సాయం కింద ప్రకటించింది. గత ఏడాది సెప్టెంబర్లో కురిసినటువంటి భారీ వర్షాలకు ఏపీలో విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాలలో, తెలంగాణలో ఖమ్మం జిల్లాలలో సంభవించినటువంటి వరదల కారణంగా జరిగినటువంటి నష్టాన్ని సరిదిద్దడానికి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా నేతృత్వంలో జరిగినటువంటి ఉన్నత స్థాయి కమిటీ సమావేశాలు బుధవారం ఇందుకు ఆమోదముద్ర వేసింది. మొత్తం 5 రాష్ట్రాలకు గాను 1554.99 కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం సాయం అందించాలని నిర్ణయించగా, అందులో తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వాటా కింద 608 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. ఒడిస్సాకు వచ్చేసి 255.24 కోట్లు, త్రిపురకు 288.93 కోట్ల రూపాయలు, నాగాల్యాండ్ 170 కోట్లు సహాయం ప్రకటించింది. ప్రకృతి వైపరీత్య నిధి నుంచి రాష్ట్రాలకు ఇప్పటికే విడుదల చేసిన మొత్తానికి అదనంగా ఈ సాయం అందిస్తున్నట్లు కేంద్ర హోంశాఖ ప్రకటించింది. వరద నష్టాలను సరిదిద్దడానికి 6,800 కోట్ల రూపాయలు ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, 5,000 కోట్లు ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం కేంద్రాన్ని కోరింది. అంటే ఈ విజయవాడలో జరిగినటువంటి యొక్క వరద నష్టానికి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 6,800 కోట్ల రూపాయలు మాకు నష్టపరిహారం ఇవ్వండి అని ప్రపోజల్ పెడితే, ఈ నేపథ్యంలో గత ఏడాది అక్టోబర్ 1న రాష్ట్ర ప్రకృతి వైపరీత్య స్పందన నిధి నుంచి కేంద్ర వాటా క్రింద ఆంధ్ర రాష్ట్రానికి 1036 కోట్ల రూపాయలు గతంలో, ఇప్పుడు ఇది అక్టోబర్ 1వ తారీఖున 1036 కోట్ల రూపాయలు సహాయం ప్రకటించింది. మరి ఇప్పుడు ప్రకటించినది దానికి అదనం, అంటే లాస్ట్ టైం 1036, ఇది ఒక 608 కోట్ల రూపాయలు. దీంతో కేంద్రం నుంచి వచ్చినటువంటి మన రాష్ట్రానికి హెల్పింగ్ ఫండ్ ఇది. రాష్ట్రంలో విపత్తు వరద సహాయ చర్యల్లో భాగంగా 608.08 కోట్ల విడుదలకు కేంద్రం తీసుకున్న నిర్ణయంపై సీఎం చంద్రబాబు నాయుడు హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రజల తరఫున ప్రధాని మోదీకి, హోంశాఖ మంత్రి అమిత్ షాలకు ఎక్స్ వేదికగా కృతజ్ఞతలు తెలిపాడు. అంటే రాష్ట్ర ప్రభుత్వం 6,800 కోట్ల రూపాయల నష్టపరిహారం కావాలి అని నివేదిస్తే వీళ్ళు ఇచ్చింది మనకి 1036 ఒకటి, ఇదొక 600, అంటే దాదాపుగా 1600 కోట్ల రూపాయలు, 1700 కోట్ల రూపాయలు మనకి ఇచ్చిండ్రు. సో దీన్ని బట్టి రాష్ట్రంలో ఏదైనా విపత్తులు జరిగితే మనం ఇచ్చినటువంటి నివేదికను బేస్ చేసుకుని కేంద్రం ఇచ్చేటట్లేదు. వాళ్ళు ఒక ఫిగర్ అనుకుంటారు, ఆ ఫిగర్ అమౌంటే రాష్ట్రాలకు అందించేటటువంటి పరిస్థితి ఉండేలా ఉంది. Thank you.